రక్షించబడిన తర్వాత మనం ఎలా ఉండాలి? గుడ్డోళ్ళలాగా చెవిటోళ్ళలాగా ఉండాలంట. ప్రభు అంటున్నాడు, నా సేవకుడు తప్ప ఎవడు గుడ్డోళ్ళు లేడు. తర్వాత నేను పంపు నా దూత తప్ప మరి ఎవడు చెవిటివాడు లేడు. నా భక్తుడు తప్ప మరి ఎవడు గుడ్డివాడు. యెహోవా సేవకుడు తప్ప మరి ఎవడు గుడ్డివాడు. భక్తుల గురించి రాశాడు, సేవ చేసే సేవకుని గురించి కూడా రాశాడు. ఇప్పుడు భక్తుడైనా సేవకుడైనా పాస్టర్ గారైనా విశ్వాసైనా ఎలా ఉండాలంట? లోకములో గుడ్డివారిగా చెవిటివారిగా ఉండాలి. దాని అర్థం ఏంటంటే, రక్షించబడిన తర్వాత, బాప్తిసం పొందిన తర్వాత ఈ లోకములో కొన్ని అనవసరమైన విషయాలలో క్రైస్తవులు, విశ్వాసులు, సేవకులు గుడ్డివారిగా చెవిటివారిగా ఉండాలి. కొన్ని వినకూడని మాటలు ఉంటాయి. ఆ వినకూడని మాటలు వచ్చినప్పుడు నీవు చెవిటోడి అయిపోవాలి అక్కడంతే, వినకూడదంతే. కొన్ని చూడకూడని దృశ్యాలు ఉంటాయి, వాటి విషయంలో మనము గుడ్డోళం అయిపోవాలి. యెషయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో అంటాడు, మన కన్నులతో పాపము చూడకుండా చెవులతో చెడును వినకుండా ఉండటం అంట. ఎవరైనా వచ్చి మన దగ్గరికి వచ్చి దేవునికి నచ్చని మాటలు, దేవునికి ఇష్టం లేని మాటలు, మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసే మాటలు, లోకంలో ఉన్న మాటలు మాట్లాడుతుంటే ఏమనాలి? అయ్యో నా దగ్గర మాట్లాడొద్దని చెప్పాలి. అట్లా ఉంటే పర్లేదు, కానీ చెవు మొత్తం ఇచ్చి ఏది మళ్ళీ ఒకసారి చెప్పు. కొంతమంది అట్లుంటారండి, దేవుని మాటలు చెప్తున్నప్పుడు వినటానికి ఇష్టపడరు. భక్తి జీవితాన్ని కట్టే మాటలు వినపడుతున్నప్పుడు వినటానికి ఇష్టపడరు. ఈ రోజుల్లో రక్షణ పొందిన వారు కూడా చాలామంది, నూటికి తొంభై శాతం మంది ఆత్మీయ జీవితాన్ని పాడు చేసే మాటలకు చెవు మనం దగ్గర పెట్టే వాళ్ళగా ఉన్నాం. పాపపు మాటలు వినకూడదు. ఈ లోకంలో క్రైస్తవుడు, విశ్వాసి, సేవకుడు గుడ్డోడిలాగా చెవిటోడిలాగా బ్రతకాలి. అంటే పాపం విషయంలో, దేవునికి నచ్చని బూతులు లాంటి మాటల విషయంలో చెవిటోడిలాగా ఉండాలి. పాపం విషయంలో గుడ్డోడిలాగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే దావీదు కీర్తనలు నూట పంతొమ్మిది ముప్పై ఏడవ వచనంలో అంటాడు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయి ప్రభు. అనవసరమైనటువంటి పిక్చర్స్, అనవసరమైనటువంటి వీడియోలు, అనవసరమైన వాటిని మన సెల్ ఫోన్లో చూడకూడదు. వ్యర్థమైన వాటిని చూసినప్పుడు మన కన్నులు అపవిత్రమైపోతాయి. మన కన్నుల గుండా పాపము లోపలికి ప్రవేశిస్తుంది. ఆ లోపలికి ప్రవేశించిన పాపము మనిషి జీవితాన్ని భయంకరమైనటువంటి స్థితిలోకి తీసుకెళ్తా ఉంది. అందుకనే యోబు కూడా ఏమని ప్రార్థన చేస్తాడంటే ముప్పై ఒకటవ అధ్యాయము ఒకటో వచనంలో, నేను నా కన్నులతో నిబంధన చేసుకొంటిని, కన్యకను నేను ఎలాగూ చూచుదును. కన్నులతో నిబంధన చేసుకున్నాడంట.
పాపం చూడకూడదు. మనం కూడా మన కన్నులతో నిబంధన చేసుకోవాలి. ప్రభువా, నా కన్నులతో ప్రభువా పాపాన్ని చూడకూడదు ప్రభువా. పాప సంబంధమైనటువంటి అయ్యా నాయనా బొమ్మలు, అయ్యా పాప సంబంధమైనటువంటి ఇదిగో నాయనా ఏవి కూడా నా కన్నులతో చూడకూడదు. నా కన్నులు నీకు సమర్పిస్తున్నాను ప్రభువా అని దేవునికి సమర్పించాలి. దేవుని బిడ్డలారా, అనేకమైనటువంటి భక్తులు ఏమండి ఆత్మీయ జీవితంలో ఈ లోకములో పాపం విషయంలో గ్రుడ్డివారిగా ఉండకుండా, చెడ్డ మాటల విషయంలో చెవిటివారిగా ఉండకుండా, పాపం విషయంలో కన్నులు తెరచి అనవసరమైనటువంటి ముచ్చట్లకు చెవులు తెరచి వారి జీవితాలను పాడు చేసుకున్న వాళ్ళు ఏమండి బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులు ఉన్నారు. బైబిల్లో సంసోను బలాఢ్యుడు, చాలా యుద్ధ నైపుణ్యత కలిగినటువంటి వ్యక్తి. న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము ఒకటో వచనం నాలుగో వచనం, సంసోను చెడు చూపులు చూచి తన కన్నులను పోగొట్టుకున్నాడు. ఈ గాజాకు వెళ్ళి ఒక వేశ్యను చూశాడు. సోరేకులోకి వెళ్ళి దెలీలాను మోహించాడు. తన కన్నులతో పాపం చేశాడు. దేవుని బిడ్డలారా, వాక్యం చెప్తా ఉంది, పాపం విషయంలో కన్నులు ఏం చేయాలా? మూసుకోవాలి. పాపం విషయంలో కంటి కన్ను చూపు మూసుకోవాలి. పాపం కనపడిందంటే చాలు కళ్ళు మూసుకోవాలి, కాస్త కళ్ళు మూసుకోవాలి. పాపము కనబడిందంటే నీ నేత్రాలు మూయబడాలి. అయ్యా, ఈ పాపము నా నా కంటి ద్వారా లోపలికి వెళ్ళకూడదు, నాకు సహాయం చెయ్యి. సంసోను గాజాకు వెళ్ళి ఒక వేశ్యను చూశాడు. ఏమంటే సోరు సోయరులోకి వెళ్ళి దెలీలను మోహించాడు. ఈ గాజ ఈ సంసోను వేశ్యను చూసి దెలీలను మోహించాడు. దేనితో? కంటితోనే. వాక్యం చెప్తా ఉంది, నా సేవకుడు తప్ప ఎవడు గుడ్డివాడు, నా భక్తుడు తప్ప ఎవడు గుడ్డివాడు. రక్షించబడిన మనము గుడ్డివారిగా ఉండాలి పాపం విషయంలో, చెవిటివారిగా ఉండాలి లోక సంబంధమైన ముసలమ్మ ముచ్చట్ల విషయంలో. కానీ సంసోను దేవుని బిడ్డలారా బలాఢ్యుడు, అభిషేకము కలిగిన వాడు, నాజీరు చేయబడిన వాడు. కానీ పాపం విషయంలో గుడ్డివాడిగా ఉండలేదు. పాపము కొరకు తన కన్నులు తెరిచాడు, పాపము కొరకు తన కంటి చూపుని చూచాడు, పాపము కొరకు తన కన్నులతో పాపాన్ని ఆస్వాదించాడు. దానికి ప్రతిఫలం ఏమైందో తెలుసా? ఒకానొక దినాన దాగోను గుడిలో సంసోను అంత బలాఢ్యుడు, వందల వేల మందిని ఒంటి చేతి చేత ఏమండి హతమార్చగలిగినటువంటి శక్తిమంతుడు. ఒకరోజు దాగోను గుడిలో శత్రు సామ్రాజ్యములో శత్రు యొక్క ఓ మరి ఆ నిమ ఆ కట్టడిలో కండ్లు పెరికివేయబడి ఓ గుడ్డివాడిగా అయిపోయాడు. ఈ లోకంలో కళ్ళు పోయాయి.
తర్వాత ప్రార్థన చేశాడు, పశ్చాత్తాపం చెందాడు, కళ్ళు రాలేదు. కానీ దేవుడు తన బలాన్ని ఇచ్చి ఆ శత్రు సమూహాన్ని నాశనం చేశాడు. నేనంటాను, ఆ మధ్యలో ఉన్న గ్యాప్ సంసోను జీవితం చాలా భయంకరంగా, చాలా అంటే నేనేమంటానంటే చివర్లో మనము సరి చేసుకోవటానికి సమయం ఇచ్చినా, దేవుని దగ్గర క్షమాపణ అడిగినా, ఈ పాపం జరిగిన రోజు నుండి మనం పశ్చాత్తాపడే దినము ఈ మధ్యలో ఎంత కాలం ఉంటుందో అంత కాలం నష్టం జరుగుద్ది మన జీవితంలో. చాలా ఆశీర్వాదాలు కోల్పోతాం, దేవుని దగ్గర నుంచి దీవెనలు కోల్పోతాం, సమాధానాన్ని కోల్పోతాం, శాంతిని కోల్పోతాం. కాబట్టి కన్నులతో పాపం జరగకుండా మనం జాగ్రత్త పడాలి. పాపం విషయంలో మనం గుడ్డోళం అయిపోవాలి. ఆది కాండంలో కూడా ఏమండి, ప్రభు అన్నాడు ఆదాము అవ్వతో, ఆ తోట మధ్యలో ఉన్నటువంటి ఆ చెట్ల ఆ ఫలాలు మీరు తినకూడదని చెప్పాడు. మూడవ అధ్యాయం ఆది కాండం ఆరో వచనంలో ఆదాము అవ్వలు ఏదెను తోటలో అవ్వకు కన్నులకు రమ్యమైనదిగా చూడటానికి చాలా అందంగా కనపడిందంట. చూడటానికి అందంగా కనపడింది బాగానే, కానీ తర్వాత ఏమైంది తెలుసా? ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నారు. దేవుడిచ్చినటువంటి ఆధిక్యతను పోగొట్టుకున్నారు. దేవుడిచ్చినటువంటి అధికారాన్ని పోగొట్టుకున్నారు. ఆ పచ్చని ఏదెను తోటలో ఆ పరలోక వైభవంలో నుంచి వెలివేయబడ్డారు. దేవుని బిడ్డలారా, ఆశీర్వాదాలు పోగొట్టుకున్నారు. అందుకనే మన కన్నులను ఏ ఏం చేయాలి? ఆశించిన వాటిని దేనిని చూడకుండా నిర్బంధం చేసుకోవాలి. నిర్బంధం చేసుకుంటున్నామా? సం సొలొమోను దేవుడు అతన్ని ఆశీర్వదించిన తర్వాత ఏమండి, ఆశీర్వాదాలతో అతన్ని నింపిన తర్వాత సొలొమోను ఏం చేశాడో తెలుసా? తన కన్నులతో పాపము చేయకుండా నిర్బంధం చెప్పలేదంట. తన కన్నులకు నిర్బంధాన్ని తెలియచేయలేదు. తన కన్నులు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరము చేయలేదంటున్నాడు. అభ్యంతరం చేస్తే ఒకవేళ సొలొమోను ఏమండి, సొలొమోను తర్వాత రాజ్యం రెండుగా చీలి ఉండేది కాదేమో. అభ్యంతరపరచలేదంట. అందుకనే దేవుని బిడ్డలారా, చాలా భయంకరమైన విగ్రహారాధనలోకి వెళ్ళిపోయాడు. మనము మన జీవితంలో మన కన్నులు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా అభ్యంతరం చెప్పాలి, అభ్యంతరం చెప్పాలి. కన్నులతో కొన్ని చూసినప్పుడు కావాలనిపిస్తుంటుంది, వాటికి అభ్యంతరం చెప్పాలి. కొన్ని చూసినప్పుడు తినాలనిపిస్తుంటుంది, వాళ్ళకి అభ్య వాటికి అభ్యంతరం చెప్పాలి. ఒకవేళ మనము గనక మన కన్నులతో ఆశించిన వాటిని చూడకుండా అభ్యంతరం చెప్పకపోతే అవి మన జీవితంలో ప్రవేశించి చాలా అనార్థాలకు దారితీస్తాయి. ఎలీషా దగ్గర గెహాజీ అనే శిష్యుడున్నాడు. ఈ నయమాను కుష్ఠరోగం బాగైన తర్వాత ఎలిషాకి పట్టు వస్త్రాలు, వెలగల వస్త్రాలు, వెండి బంగారము, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ కూడా బహుమానంగా తీసుకొని వచ్చాడు. ఎలిషా అన్నాడు, నీ యొక్క బహుమానాలు నాకేం అక్కర్లేదు, తీసుకెళ్ళమన్నాడు. తీసుకెళ్తా ఉంటే గెహాజీ కన్నులు వాటిని ఆశించాయి. గెహాజీ కన్ను వాటి మీద పడింది. నా ఏలినవాడు నా సేవకుడు పిచ్చోడు, ఇంత ధనాన్ని, ఇంత వెలగల వస్త్రాలను, పట్టు వస్త్రాలు వద్దను వద్దన్నాడని చెప్పేసి ఆ నయమాను రథం వెనకాల పరిగెత్తుకొని వెళ్ళి, ఏమండి నా యజమానుడు ఇప్పుడే వేరే ప్రాంతం నుంచి సేవకులు వచ్చారు, శిష్యులు వచ్చారు, వారి కొరకు ఇవన్నీ కొన్ని తీసుకొని రమ్మని చెప్పాడంటే నయమాను అన్నాడు, కొన్ని కాదు నాయన అన్నీ ఆసుకుపో అన్నాడు. గెహాజీ ఆశించాడు కన్నులతో, కుష్ఠరోగం తెచ్చుకున్నాడు. ఏమండి, దేవుని పరిచర్యను పోగొట్టుకున్నాడు. మన కన్నులు చూసిన వాటిని అభ్యంతరపరిచేవారిగా ఉండాలి. అబ్రహాముకు లోతుకు గొడవ వచ్చినప్పుడు అబ్రహాము అన్నాడు, నీవు నేను మన మన ఇద్దరం ఒక్కచోట కలిసి నివసించలేమయ్యా, ఇదిగో ఈ ప్రాంతమంతా నీ ఎదుటనున్నది, నీకు ఏది కావాలో నువ్వు ఎటు వెళ్ళాలనుకుంటే వెళ్ళు అన్నాడు. యొర్దాను ప్రాంతం అంతా కన్నులు తెరిచి చూచాడు. అక్కడ సొదొమ గొమొర్రా పట్టణము పచ్చగా నిగనిగలాడుతూ మంచిగా పచ్చగా ఉంది. కన్నులు చూశాయి, ఆశించాడు. ఇటుపక్క చూస్తే రాళ్ళు రప్పలు మొత్తం ఎడారి ఉంది. ఆ ఎడారి వైపు చూశాడు, అమ్మో ఇందులో పడితే మనం తట్టుకోలేము, చక్కగా పచ్చగా ఉన్న ప్రాంతము, మంచిగా నీళ్లున్నాయి, ఓ నా పశువులకి నీళ్లు తాగటానికి నీళ్లు, వాగులున్నాయి, చెరువులున్నాయి, అటుపక్క గడ్డి పచ్చగా అన్నీ ఉన్నాయనుకొని ఆ ఆ పచ్చగా ఉన్న దాని మీద కన్నులు పెట్టి ఆశించాడు, అటువైపు వెళ్ళాడు. కానీ ఒకరోజు ఏమైంది తెలుసా? సొదొమ గొమొర్రా పట్టణాన్ని ఏదైతే పచ్చగా ఉందనుకున్నాడో, ఏదైతే నిగనిగలాడుతుందనుకున్నాడో, ఏదైతే కంటికి చూడదగ్గంగా మంచిగా ఉందనుకున్నాడో, ఆ సొదొమ గొమొర్రా పట్టణము అగ్ని గంధకాల చేత కాల్చబడింది. ఈ రాళ్ళు రప్పలు ఎడారి వైపు చూసినటువంటి అబ్రహాము అంతకంతకు ఆశీర్వదించబడి తన సంతానము ఆకాశ నక్షత్రం వలె విస్కరణ వలె విస్తరించి మహా గొప్ప జనాంగముగా మార్చబడింది. నేనంటాను, మన కంటి చూపు ఆశించింది ప్రతీది కావాలనుకోకుండా దానికి నీవు అభ్యంతరం చెప్పకపోతే జీవితంలో శ్రమలు ఎదుర్కోక తప్పదు. చాలా కష్టాలు వస్తాయి. కొన్ని చూడగానే వెంటనే తినాలనిపిస్తుంటుంది, కొన్ని చూడగానే వెంటనే కొనియాలనిపిస్తుంటుంది, కొన్ని చూడగానే వెంటనే తాగాలనిపిస్తుంటుంది. దానికి నీవు అభ్యంతరం చెప్పకపోతే అది కనుక నీలోనికి వచ్చిందనుకో, చాలా నష్టం, చాలా ప్రాణ నష్టానికే దారి తీస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మన కన్నులతో ఆశించినది మనము వాటిని నిర్ నిర్బంధం అభ్యంతరం చెప్పకపోతే చాలా పరిస్థితులు వస్తాయి. చూడండి, బైబిల్ గ్రంథంలో ఆకాను అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆకాను ఏం చేశాడో తెలుసా? ఆకాను ఏమండి, దోపుడు సొమ్ములో ఒక మంచి సీనారును, పై వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, యాభై తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని ఆశించాడు. ఆశించి తీసుకొచ్చి తన డేరాలో గుంట తవ్వి దాంట్లో పెట్టేశాడు. హాయి పట్నం మీదకి యుద్ధానికి వెళ్ళారు ఇజ్రాయేల్ ప్రజలు. హాయి పట్నం చాలా చిన్న పట్నము. వాళ్ళకు శత్రు, వాళ్ళకు సైనిక బలం లేదు. ఇజ్రాయేల్కు సైనిక బలం ఉంది. ఇజ్రాయేల్ ఓడిపోయారు. ఒక మాటలో చెప్పాలంటే చైనా దేశాన్ని గెలిచి పాకిస్తాన్ మీద ఓడిపోయినట్టుందన్నమాట. చైనా దేశం యెరికో పట్టణం అయితే పాకిస్తాను హాయి పట్నం. చైనా దేశం మీదనే గెలిచి హాయి పట్నం మీద ఓడిపోయా అంటే ఏంట్రా నాయన, అంత పెద్ద యెరికో పట్నం యొక్క ప్రాకారములో కూలగొట్టాము, యెరికో పట్టణాన్ని కొల్లగొట్టాము, ఎరుకోని జయించాము. ఈ యెరికో కంటే చిన్నగా ఉన్నటువంటి హాయి పట్టణాన్ని జయించలేకపోయామని ఇజ్రాయేలు ప్రజలు, పెద్దలు యెహోషువ వచ్చి ఏడ్చి వారి యొక్క తల మీద బూడిద చల్లుకొని గోనెపట్ట కొట్టుకొని, అయ్యా ప్రభువా ఏంటి నష్టము, ఏంటి ఘోరము అని ప్రార్థన చేస్తా ఉంటే, ఇదిగో మీ మధ్యలో పాపము జరిగింది నాకు వ్యతిరేకంగా. ఆ పాపం ఎవడు చేశాడు ఏంటి? యెహోషువ యెరికో పట్టణాన్ని జయిస్తున్నప్పుడు ఆ పట్టణాన్ని శపించాడు. ఇది శాపగ్రస్తమైనది, ఈ పట్టణములో ఉన్న వెండి బంగారం ఏది కూడా ఎవడు ముట్టుకోవద్దని చెప్పాడు సైనికులకు, ప్రజలకి. కానీ ఈ ఆకాను అనేటోడు కుక్క బుద్ధి చేత ఆశించి తన కన్నులతో ఆశించాడు. ఆ కన్నులతో చూడగానే దోపుడు సొమ్ములో ఒక మంచి సీనారుపై పడింది తన కన్ను. మంచిగా బాగుంది. రెండు వందల తులముల వెండి, యాభై తులముల ఎత్తుగల బంగారు కమ్మి, అబ్బా ఇది బాగుందని చెప్పేసి ఎవడు చూడకుండా గబగబ తీసుకొని వెళ్ళి తన డేరాలో పెట్టుకున్నాడు. శాపగ్రస్తమైనది ఆశించాడు. దేవుడు శపించిన దాన్ని కోరుకున్నాడు. దేవుడు వద్దున్న దాన్ని తన కన్నులతో చూసి ఆశించి తెచ్చుకున్నాడు. నష్టం జరిగింది. ఇంచుమించు మూడు మూడు వేల మందికి పైగా సైనికులు యుద్ధంలో చచ్చిపోయారు. ఘోరం జరిగిపోయింది. యెహోషువ కొట్టుకుంటున్నాడు, రోదిస్తున్నాడు. అయ్యా ఏంటంటే, ఇదిగో మీలో పాపం జరిగింది. ఒక్కొక్క గోత్రాన్ని తీసుకొచ్చి ఎవడరా పాపం చేసిందని ఒక్కొక్కరిని అడుగుతూ అడుగుతూ వచ్చిన తర్వాత ఈ ఆకానాడు, ఆకాన్ అనే వ్యక్తి, నేనే దోపుడు సొమ్ములో కొంత తీసి దాచిపెట్టుకున్నాను. ఆకాను తన కన్నులతో చూసిన దాన్ని, ఆశించిన దాన్ని అభ్యంతరపరచకుండా దానికి పర్మిషన్ ఇచ్చి తెచ్చుకొని తన డేరాలో పెట్టుకుంటే ఏం జరిగింది తెలుసా? రాళ్ల చేత కొట్టబడి చంపబడ్డాడు. నేనంటాను, మన కన్నులతో చూసిన ప్రతీది, ఆశించిన ప్రతీది అభ్యంతరం చెప్పకపోతే ఇదిగో గెహాజీ వలె, ఆకాను వలె, ఏమండి ఆదాము అవ్వల వలె నష్టపోయే పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మనము ఈ లోకములో పాపం విషయంలో గ్రుడ్డివారిగా ఉండాలి. అనవసరమైన ముసలమ్మ ముచ్చట్లు, చెడు వార్తలు, చెడు మాటలలో మాటల విషయంలో మనం చెవిటి వారిగా ఉండాలి. మన చూపులు ఎలా ఉండాలో తెలుసా? చూడండి, సామెతల గ్రంథం నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనం, మీ కన్నులు ఇటు అటు చూడక సరిగ్గాను నీ ముందర సూటిగాను చూడాలి. ఇటు అటు అంటే ఇటు అటు అంటే ఏంటి? అనవసరమైన వాటి కొరకు చూడొద్దు. కొంతమంది దొంగ చూపులు చూస్తుంటారు, అటు ఇటు ఇటు ఇటు. దొంగ చూపులు అటు ఇటు, ఏం దొరుకుద్దా, అటు నుంచి ఏమొస్తుంది, ఇటు నుంచి ఏమొస్తుందా, ఎవరి దగ్గర ఏం దోసుకోవాలా, ఎవరి దగ్గర ఏం తినాలా, ఏం తాగాలా, ఎవరిని ఎట్ట నష్టపరచాలా, ఎవరిని ఎలాగా అభాండాలు వేయాలి, ఎవరిని ఎలాగా కూలగొట్టాలి, ఎవరిని మీ ఎవరికి ఎలాగా ఎవరి మీద చెడు తీసుకొచ్చి ప్రచారం చేసి ఎవరిని ఎలాగ నష్టపరచాలని దొంగ చూపులు చూస్తుంటారు, అటు ఇటు, ఒకటి అటుపక్క ఇటుపక్క. కానీ వాక్యం చెబుతుంది, నీ చూపులు అటు ఇటు కాదు, నీ కనురెప్పలు స్ట్రైట్గా ఉండాలంట. అంటే దేవుని వైపే నువ్వు ఎదురు చూడాలి, ఆత్మీయ జీవితం కొరకే నువ్వు ఎదురు చూడాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, రక్షించబడినటువంటి మన జీవితంలో ఉండవలసిన మన యొక్క ఎక్స్పీరియన్స్, మన అనుభవం ఏమై ఉండాలంటే ఈ లోకంలో పాపం విషయంలో గ్రుడ్డిగా ఉండాలి. పాప సంబంధమైన ఆ ఆ చెడు మాటలు మనకు వినపడుతున్నప్పుడు మనం చెవిటి వారి అయిపోవాలి. ఇంకా రక్షణ పొంది బాప్తిసం పొందినా కానీ అనవసరమైన ముసలమ్మ ముచ్చట్లకు నీ చెవు పడేసి వాళ్ళు ఏదో సొల్లు వాగుతూ ఉంటే, మాట్లాడుతూ ఉంటే, వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్తా ఉంటే నువ్వు వింటా ఉంటుంటే నువ్వు ఒకరోజు ఆత్మీయ జీవితంలో పతనం అయిపోతావు. అటువంటి వాటికి నువ్వు చెవి చెవి ఇవ్వకూడదు. అటువంటి వాటికి నువ్వు విన వినకూడదు. నువ్వు ఏం వినాలంటే దేవుని మాటలే వినాలి, పరిశుద్ధమైన మాటలే వినాలి, నీకు మేలు చేసే మాటలే వినాలి, నీకు ఆరోగ్యం కలిగించే మాటలే వినాలి, నీ భర్తను, నిన్ను, నీ కుటుంబాన్ని కట్టగలిగే మాటలు వినాలి. నువ్వు ఒకవేళ ఈ లోక సంబంధమైన మాటలు వినటానికి నీ చెవులు తెరిస్తే ఆ మాటలు ఒకరోజు నిన్ను కృంగదీస్తాయి, నిన్ను పడగొడతాయి, ఆ ఆ మాటల గుండా నిన్ను తీసుకెళ్తాయి ఒకరోజు. కాబట్టి పాపం విషయంలో, చెడు మాటల విషయంలో మనం గ్రుడ్డి వారిగా ఉండాలి. పాస్టర్ గారైన విశ్వాసులైన చెడు వార్తలు వినకూడదు. దేవుని బిడ్డలారా, పాపాన్ని చూడకూడదు. అయ్యా, పాపాన్ని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయి ప్రభు అని నువ్వు నిబంధన చేసుకోవాలి. అయ్యా, నా చెవులతో చెడు మాటలు ఎక్కడి నుంచి వినకుండా ఇదిగో నాకు సహాయం చేయి ప్రభు అని నువ్వు ప్రార్థన చేసుకోవాలి. ఒకవేళ పాపాన్ని చూసే పరిస్థితే వచ్చిందనుకో, ఒకవేళ చెడు మాటలు వినగలిగే ఆ పరిస్థితులు వచ్చాయనుకో, నువ్వు అక్కడి నుంచి వెంటనే నువ్వు పారిపోవాలి. యోసేపు ఎలాగైతే పారిపోయాడో దేవుని బిడ్డలారా, అలాగ నువ్వు పారిపోవాలి. అలాగ నువ్వు అక్కడి నుంచి నీవు వెళ్ళిపోవాలి. అలాగని అక్కడే ఉంటే అవి నీలోనికి ప్రవేశిస్తాయి. కాబట్టి మనం ఏ మాటలు వింటున్నాం, ఏం చూస్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యము. రక్షించబడిన తర్వాత మన హృదయ స్థితి, మన యొక్క రక్షణ అనుభవంలో ఇటువంటి పరిస్థితుల గుండా మనము వెళ్ళకూడదు. మన చూపులు, మన మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే ప్రభు అంటున్నాడు, నా సేవకుడు తప్ప ఎవడు గుడ్డివాడు, నా భక్తుడు తప్ప ఎవడు గుడ్డివాడు, ఎవడు చెవిటివాడు. కాబట్టి రక్షించబడిన మనము ఎవరని చెప్పండి? గుడ్డోళ్ళము, చెవిటి వాళ్ళము. ఏ విషయంలో? పాపాన్ని చూసే విషయంలో గుడ్డివాళ్ళం, చెడు వినే విషయంలో చెవిటి వాళ్ళం. మంచికి చెవిటి వాళ్ళం కాదు, పరిశుద్ధతను చూడటానికి గుడ్డి వాళ్ళం కాదు. కాబట్టి గుడ్డితనం, చెవిటితనం అంటే ఈ విషయంలో, ఆత్మ సంబంధమైన విషయంలో నువ్వు గుడ్డిగా ఉండకూడదు. లోక సంబంధమైన విషయంలో గుడ్డిగా ఉండు. ఆత్మ సంబంధమైనటువంటి మాటలు నిన్ను బలపరిచే ఇటువంటి వాక్యం నీ దగ్గరకు వచ్చినప్పుడు నీవు నీ చెవులు తెరిచి పెట్టాలి. పాపము నీకు వినపడుతున్నప్పుడు నీ చెవులు మూసుకోవాలి.